హాయ్, హలో, నమస్తే, welcome to my channel. Bigg Boss season 9లో wow, టాస్కులు మాత్రం అదిరిపోయాయి కదండి. ఈ వీక్ మొత్తం అసలు ఆడిన వాళ్ళకి ఆడినన్ని టాస్కులు అన్నట్టుగా అయిపోయింది పరిస్థితి. ఆడని వాళ్ళకి అసలు టాస్కులే లేవన్నట్టుగా కూడా అయిపోయింది పరిస్థితి.
మరి ఫస్ట్ ఫినాలియా మజాకా అలా ఉంటుంది మనతోటి అన్నట్టుగా బిగ్ బాస్ అయితే టాస్క్ల మేళలాగా చాలా టాస్క్లు అయితే పెట్టేశాడు. కానీ అందరితో చాలా ఆటలు ఆడించుంటే ఇంకా బాగుండేది. బట్ కొంతమందికి ఫేర్, ఇంకొంతమందికి అన్ఫేర్ అయితే అయిపోయింది. ఓకే, ఏది ఏమైనప్పటికీ చివరికి వచ్చేసింది టాస్కుల గోల. ఇక ఈ టాస్కుల్లో ఫైనలిస్ట్, ఫస్ట్ ఫైనలిస్ట్గా నిలిచాడు కళ్యాణ్. వావ్, ఇది సూపర్గా ఉంది కదా. ఈ సీజన్లో కళ్యాణ్కి అసలు ఎన్ని మలుపులు తిరిగాయంటే ఆయన లైఫే ఒక మలుపు తిరిగిందన్నట్టుగా ఉంది పరిస్థితి. సో అగ్ని పరీక్ష దగ్గర నుంచి వచ్చినప్పుడు ఒక కామన్ మ్యాన్, ఒక ఆర్మీ మ్యాన్ అని చెప్పేసి వచ్చాడు. సరే, ఈ అబ్బాయి అసలు ఏం చేస్తాడు అనుకున్న ఫస్ట్ 2 వీక్స్ కూడా తను చాలా కామ్గా డీసెంట్గా కూర్చొని ఉన్నాడు. ఇదేంటి అగ్ని పరీక్షలో పర్లేదు కొద్దిగా చురుగ్గానే ఉన్నాడు కదా, ఇక్కడికి వచ్చిన తర్వాత ఏంటి కామ్గా కూర్చున్నాడు అని అనిపించిన వాళ్ళందరికీ ఒక్కసారి ఎలిమినేషన్ చివరి దాకా వెళ్ళేసరికి అక్కడ ఏడ్పు మొదలైంది. అయ్యో ఏంటి నా పరిస్థితి, నేను ఎందుకు వచ్చాను, నేనేం చేస్తున్నానని ఒక్కసారి ఆలోచించుకొని ఒక్కసారికి ఇచ్చుకున్నట్టున్నాడు తన బ్రెయిన్కి. ఇక తర్వాత దానికి తగ్గట్టుగానే ఒక టాస్క్ అయితే పడింది. ఇక ఇమ్మాన్యుయల్ అలాగే కళ్యాణ్ వీళ్ళిద్దరు కూడా ఆ టాస్క్లో అయితే నెక్స్ట్ లెవెల్లో ఆడి మా సత్తా ఇది అన్నట్టుగా ఒక స్టాంప్ అయితే వేసుకున్నారు. ఇక అక్కడి నుంచి ఇక వెను తిరగలేదు అనేదానికి కళ్యాణే నిదర్శనం అని చెప్పొచ్చు. ఎందుకంటే మంచి ఫాలోయింగ్ అయితే బయట ఉంది, అలాగే ఇంట్లో కూడా సంపాదించుకున్నాడు. సో ఎవరైతే ఈ అబ్బాయి అసలు ఏంటి, ఎవరితో మాట్లాడు, ఎవరితో ఏమీ ఆడడు అన్న వాళ్ళందరికీ కూడా నేను కూడా ఆడగలను అని చెప్పి సత్తా చాటుకున్నాడు. అప్పటి నుంచి ఇప్పటి వరకు తనదైన స్టైల్లో కొన్ని మంచి ఆటలు ఆడినాడు, కొన్నిట్లో ఓడిపోయాడు, కొన్నిట్లో గెలిచాడు. బట్ ఏది ఏమైనప్పటికీ end of the day first ఫైనలిస్ట్గా అయితే నిలిచాడు. నిజంగానే ఇది మంచికా చెడుకా అనేది సెకండరీ అండి. ఎందుకంటే సో గెలవడం టాప్ 5లో ఉన్నా కానీ గెలవాలి అనే ఎంతూసియాసం ఉండడం మంచిదే కదా. సో కామ్గా కూర్చోకుండా ఏదో ఒకటి ఆడి నేను ఆల్రెడీ టాప్ 5లోనే ఉన్నాను కదా నాకెందుకులే అని అనుకోకుండా సో కష్టపడిన దానికి ప్రతిఫలం దక్కిందనే చెప్పాలి. సో ఇక చాలామంది కూడా సో తనకేమి మైనసే కదా, ఎందుకంటే ఓట్స్ రావేమోనని అనుకుంటూ ఉంటారు. బట్ ఏది మన చేతుల్లో ఉండదు కదా. ఇది కూడా జనాలకు నచ్చి ఆ ఓట్లు వేసే టైంకి ఇది ప్రతి వీక్ కంటిన్యూ అవ్వదు కదా. సో ఫైనలిస్ట్ అయితే అయిపోయాడు, కానీ లాస్ట్ మనకు ఓటింగ్ కంపల్సరీ ఉంటుంది కాబట్టి తనని అందరూ గుర్తుపెట్టుకోవచ్చు. ఇంత కష్టపడ్డాడు కదా, ఆ లాస్ట్ ట్రోఫీ కూడా మనవాడే గెలుచుకుంటే బాగుండు అనుకునే వాళ్ళు కొంతమంది, లేదు అనుకున్న వాళ్ళు ఇక మిస్ అయిపోతే మిస్ అయినట్టే, అది మన చేతుల్లో లేదు కాబట్టి అది తర్వాత మాట్లాడుకుందాం. బట్ టాస్కుల్లో మాత్రం నిజంగానే సూపర్ అంటే సూపర్గా చేశాడు. ఇక హౌస్ మేట్స్ కూడా తనకు మంచిగానే ఎంకరేజ్ చేశాడు. ఎందుకంటే ఎండ్ ఆఫ్ the day మనం ఎంత బాగా ఆడినా కానీ కొన్ని సపోర్ట్ టాస్క్లు అయితే ఉంటాయి కాబట్టి సో హౌస్ మేట్స్ కూడా తనకు చక్కగానే హెల్ప్ చేశారని చెప్పాలి. ఎందుకంటే ప్రతిసారి మంచితనం అనేది ఎప్పుడు కూడా మనకు తోడుగానే ఉంటుంది. సో తనైతే ఎవరితో ఎక్కువ ఎక్కువ వాగ్వాదం పెట్టుకోడు. ఎప్పుడు మాట్లాడాలో అప్పుడు మాట్లాడతాడు, దేనికి స్టాండ్ తీసుకోవాలో దానికి తీసుకుంటాడు. అది చాలు కదా. ఊరికే వెళ్ళి ఏదేదో మాట్లాడేసి అవన్నీ అవసరం లేదు కదా హౌస్లో. సో చాలా డీసెంట్గానే ప్రవర్తిస్తాడు. ఇక తన మీద వచ్చినటువంటి నిందను కూడా చెరుపుకున్నాడనే చెప్పాలి. సో ఎప్పుడైతే ఇద్దరు వ్యక్తులు వచ్చేసి హౌస్లోకి నువ్వు అమ్మాయిల మీద చేతులు వేస్తున్నావు, అమ్మాయిల పిచ్చోడు అన్న వాళ్ళందరికీ కూడా ఇక అమ్మాయిల్ని టచ్ చేయకుండా ఆ రోజటి నుంచి కూడా టచ్ చేయాలంటే కూడా పాపం చాలా భయపడుతూ, ఛీ నేను ఇలాంటి వాడిని కాదు కదా, నేనెందుకు ఇలాగ పేరు తెచ్చుకున్నాను అని చెప్పేసి అప్పటి నుంచి కూడా చాలా దూరం డిస్టెన్స్ మెయింటైన్ చేస్తూ ఎప్పుడు ఏది కావాలో అవసరమైనది లేడీస్కి ఎస్పెషల్లీ అది మాత్రమే చేస్తూ చాలా డిస్టెన్స్ అయితే మెయింటైన్ చేసుకుంటూ ఆ పేరుని కూడా చెడుపుకున్నాడనే చెప్పాలి. సో కళ్యాణ్ మాత్రం ఒక మంచి అబ్బాయే, కాకపోతే అప్పుడప్పుడు చిరాకైతే పడుతుంటాడు. అది సహజమే కదా, ఈ ఇంట్లో ఖచ్చితంగా ఆ చిరాకులు పరాకులు అన్నీ వస్తూనే ఉంటాయి. కానీ ఎక్కువ కోపం అయితే పడడు. ఇక టాస్క్లకు వచ్చేసరికి ఇక ఈ బ్రిక్స్ టాస్క్లో కూడా ఫస్ట్ అయితే తను గెలిచాడు. ఎందుకంటే ఇక్కడ తనూజ అలాగే భరణి గారు అలాగే సుమన్ శెట్టి గారు వీళ్ళంతా తనకి హెల్ప్ చేశారు కాబట్టి ఓకే. ఎందుకంటే సపోర్టివ్ టాస్క్ వచ్చినప్పుడు సపోర్ట్ చేయాలి హౌస్ మేట్స్, అంతే, ఇక ఏం చేయలేం దాన్ని. సో దాని వల్ల బ్రిక్స్లో అయితే ఫస్ట్ తనే ఫైనలిస్ట్ అయ్యాడు. దాని తర్వాత రీతు అయితే అయింది. ఇక్కడ కూడా ఏం జరిగింది, రీతు విషయంలో కూడా రీతు పోతుందేమో అని అనుకున్నారు. ఎందుకంటే థర్డ్ ఉండేది తనే కాబట్టి పాప ఇమ్మాన్యుయల్ ఉంటాడేమో అని అనుకున్నారు. కాకపోతే ఇక్కడ రివర్స్ ఏమైంది, సో ఫస్ట్ కళ్యాణ్ అయితే అయిపోయి తర్వాత రౌండ్లో కొద్దిగా ఇమ్మాన్యుయల్కి హెల్ప్ చేసే టైంలో కొద్దిగా పాపం మిస్ అయిపోయింది. ఆ బాల్స్ వేయడంలో తను కింద నుంచి పడగొడదాం అనుకున్నాడు, పైన వేయకుండా కింద వేశాడు ఆ బ్రిక్స్ని పడగొట్టే దాంట్లో. సో దాంట్లో కొద్దిగా మిస్ఫైర్ అయిపోయింది. తనూజ అలాగే డేమాన్ పవన్ ఇమ్మాన్యుయల్వి బాగా పడగొట్టేశారు. సో కాబట్టి రీతు గెలిచింది. ఇక్కడ కళ్యాణ్ చాలా బాధపడ్డాడు. అన్నా నేను సారీ అన్నా, నా వల్లే ఒకవేళ నువ్వు మిస్ అయిపోయింది కదా, ఇన్ని వారాలు కష్టపడి వచ్చావు, సో నువ్వు సొంతగా అయితే నిజంగా నువ్వు చాలా చేసుండేవాడివి, నీతో పాటు నేను ఆడాలనుకున్నాను కదన్నా, సారీ నా వల్లే పోయిందని చెప్పేసి కొద్దిగా బాధపడ్డాడు. ఇక ఇమ్మాన్యుయల్ కూడా సరేలేరా నువ్వేం కావాలని చేయలేదు కదా అని పాపం వీళ్ళ బాండింగ్స్ అయితే చాలా అంటే చాలా బాగా అనిపిస్తాయి నాకు మాత్రం. ఇక డేమాన్ కళ్యాణ్ బాండింగ్ కూడా మనకు అంతగా కనిపించదు, కానీ వీళ్ళిద్దరు కలిసి ఉన్నప్పుడు నిజంగా సూపర్గా అనిపిస్తుంది. ఎప్పుడు కళ్యాణ్లో ఇంకొక మంచి విషయం ఏంటంటే, సో కళ్యాణ్ డేమాన్ని కోపము గ్రడ్జ్ అనేది ఏమి పెట్టుకుని ఉండడు. సో ఎక్కడి వరకు అక్కడ వదిలేసేసి హ్యాపీగా మూవ్ ఆన్ అయితే అయిపోతూ ఉంటాడు. కాకపోతే ఈరోజు నాకు ఒక్కటి నచ్చలేదు, తనూజ ఎందుకు కావాలని ఇట్లాగా ఆ కళ్యాణ్తో చెప్తుంది, ఆ డేమాన్ చూడు నీకు బాల్స్ ఎట్లా విసురుతున్నాడో చూసావు కదా, ఎవరిని నమ్మాలో ఎవరిని నమ్మకూడదో కాస్త తెలుసుకో. ఇలాంటి మాటలు మంచిది కాదు. ఎందుకంటే వాళ్ళు end of the day so అగ్ని పరీక్ష నుంచి ఫ్రెండ్స్ వాళ్ళిద్దరూ. ఒకవేళ డేమాన్ కొన్నిసార్లు అట్లా ఉండొచ్చు, కానీ డేమాన్ కూడా చాలా మంచివాడండి. నిజంగా ఎవరి మీద ఏమీ ఎక్కువ ఇది పెట్టుకోకుండా చాలా హ్యాపీగా అక్కడితో వదిలేసేసి, నామినేషన్స్లో తనూజ ఎన్ని మాట్లాడినా కానీ తను మాత్రము ఓకేలే, మళ్ళీ తనే రియలైజ్ అయ్యి సారీ డేమాన్ అంటే పర్లేదులే అవన్నీ మనసుకు తీసుకోబాకు అంటే, లేదు నాకు బాధగా ఉంటుంది కదా అని తనంటే, నాకు కూడా బాధగానే ఉంది కానీ నేను మనసులో పెట్టుకోలేదులే అని చెప్పేసి చెప్పిన విధానం నిజంగా డేమాన్ కూడా చాలా మంచోడు. సో అలా చెప్పడం నాకెందుకో తనూజ నచ్చలేదు. ఓకే, ఇక నెక్స్ట్ వచ్చేసరికి టాస్క్. నెక్స్ట్ టాస్క్ ఇక రీతు అయితే గెలిచేసింది కదా, ఇమాన్యుయల్ ఓడిపోయాడు, బాధపడ్డాడు, అంతటితో అయిపోయింది. తర్వాత టాస్క్ మాత్రం నెక్స్ట్ లెవెల్లో ఉందండి. ఇక మిలిటరీ ట్రైనింగ్ టైప్లోనే నాకైతే అనిపించింది. ఒక టన్నల్లో నుంచి వెళ్ళడం, అక్కడ బస్తాలన్నీ తీసి పక్కన వేయడం, అలాగే ఒక బ్రిడ్జ్ లాగా కట్టి దాని మీద నడవడం, వెళ్ళి మళ్ళీ ఆ బాల్ని అక్కడ వేయడం, ఆ తర్వాత కంప్లీట్గా వాళ్ళ ఫోటోని అరేంజ్ చేయడం. ఇది టాస్క్. సూపర్గా ఇంతి సూపర్గా తనకు ట్రైనింగ్ అయ్యేది అంతా ప్రాక్టీస్ లాగా, మళ్ళీ ఒక ప్రాక్టీస్ లాగా అనిపించింది. దీని తర్వాత మళ్ళీ నువ్వు వెళ్తావా, వెళ్ళే టైంకి నువ్వు ప్రాక్టీస్ కూడా చేసుకోవాలి అన్నట్టుగా ఒక చక్కటి గేమ్నైతే టాస్క్నైతే పెట్టారు.
ఊరికే అన్నానులేండి, తను వెళ్తే వెళ్తాడు, లేదంటే లేదు, అది తన ఇష్టం. తనకి అయితే ఇప్పుడు అది కూడా వదిలేసి సినిమాల్లో కూడా రావాలని ఉందంటే మరి తెలియదు, ఇదంతా మనకి సెకండరీ విషయం. బట్ ఇదైతే టాస్క్ చాలా త్వరగా కంప్లీట్ చేసి, నిజంగా ఇంత త్వరగా కంప్లీట్ చేశాడా అన్నట్టుగా చాలా స్పీడ్గా అయితే కంప్లీట్ చేశాడంట. రీతు కూడా బాగానే ట్రై చేసింది, కాదని నేను చెప్పట్లేదు. బట్ కళ్యాణ్ మాత్రం చాలా ఫాస్ట్గా కంప్లీట్ చేసి నిజంగానే ఫస్ట్ ఫైనలిస్ట్ అయ్యి బిగ్ బాస్ చెప్పే మాటల్ని, ఆ ఎలివేషన్ని వావ్ చూసిన వాళ్ళంతా సూపర్ అన్నట్టుగా అయితే కళ్ళకి చాలా అంటే చాలా అద్భుతంగా కనిపించింది ఆ వ్యూస్ అన్ని. ఇదంతా చాలా బాగుంటుందండి. ఇది క్యాప్చర్ చేయాలంటే మన కళ్ళకి వావ్ సూపర్గా అనిపిస్తూ ఉంటుంది కదా, ఎందుకంటే బిగ్ బాస్ మాట్లాడే మాటలే అసలుకి గూస్ బంప్స్ వచ్చేస్తాయి మనకు. సో ఇక ఎలా ఉంటుందో ఈరోజు రాత్రికి తనకి ఇంకెలా ఉంటుందో కదా ఆ హ్యాపీనెస్. సో తన ఫ్యాన్స్ అంతా కూడా ఫుల్ హ్యాపీగా అయితే ఉంటారు. ఇక మీకు ఇష్టమైన వాళ్ళకి చక్కగా ఓట్స్ వేసుకోండి. ఈరోజు మాత్రమే కదా, చాలామంది డేంజర్లో అయితే ఉన్నారు. తనుజ మాత్రం చాలా సేఫ్గా ఉంటుంది, ఎందుకంటే తనకు ఓటింగ్ ఉంది కాబట్టి. నెక్స్ట్ వచ్చేసి చాలా డిఫరెన్సెస్ వచ్చేస్తున్నాయి. సో రీతు కూడా నామినేషన్స్లో ఉంది, సంజన గారు ఉన్నారు, సుమన్ శెట్టి గారు ఉన్నారు, డేమాన్ పవన్ ఉన్నాడు, భరణి గారు ఉన్నారు. వీళ్ళల్లో ఎవరు హౌస్ నుంచి ఇంటికి వెళ్ళాలని మీరు అనుకుంటున్నారో, ఎవరు హౌస్లో ఉంటే బాగుంటుందో మీరైతే చక్కగా కమెంట్ చేసేసేయండి. అలాగే ఓట్స్ కూడా వేసుకోండి. మీ ఇష్టమైన వాళ్ళని హౌస్లో ఉంచండి, ఎందుకంటే ఇక్కడ దాకా వచ్చి టాప్ 5కి వెళ్తే నిజంగా ఆ సంతోషమే వేరుగా ఉంటుంది కదా. కాబట్టి మరి ఓట్స్ కూడా చక్కగా వేసేసుకోండి ఈరోజు నైట్ 12 దాకే కాబట్టి. ఇక ఈ వీడియో అంతా మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్ అండి. మళ్ళీ ఒకసారి చెప్తున్నాను, ప్లీజ్ మీరు లైక్ చేస్తే కొద్దిగా రీచ్ ఎక్కువ అవుతుంది. మీరు సబ్స్క్రైబ్ చేసుకుంటే నేనైతే చాలా హ్యాపీగా ఫీల్ అవుతాను. కష్టపడి చేస్తున్నందుకు మీరు సబ్స్క్రైబ్ చేసుకుంటే నిజంగానే చాలా హ్యాపీగా ఫీల్ అవుతాను. కాబట్టి సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. Thank you so much.